ప్రయోగాత్మక, ప్రయోజనకర చిత్రాలను ప్రేక్షకులకు అందించాలనే తపనతో నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు కలిసి చక్రవర్తి చిత్ర పేరుతో చిత్ర నిర్మాణ సంస్థను నెలకొల్పి నిర్మించిన తొలి చిత్రం sudigundalu. తల్లిదండ్రులు పిల్లల్ని నిర్లక్ష్యం చేస్తే వచ్చే పరిణామాలు ఎలా ఉంటాయో చెప్పిన కథ ఇది. బిజీ ఆర్టిస్టుల జోలికి వెళ్లకుండా వర్ధమాన నటీనటులను తీసుకున్నారు. అక్కినేని ఆదుర్తిలపై అభిమానంతో మహానటి సావిత్రి, గుమ్మడి పారితోషికం తీసుకోకుండా నటించారు. అక్కినేని నాగార్జున చైల్డ్ ఆర్టిస్టుగా sudigundalu చిత్రంతోనే పరిచయం అయ్యారు. 10 లక్షల బడ్జెట్ అనుకున్నారు, కానీ 8 లక్షల రూపాయల్లోనే చిత్రాన్ని పూర్తి చేశారు. ఈ సినిమాలో రామ్మోహన్, మాడ, సుకన్య, సంధ్యారాణి, మీనాకుమారి, సాక్షి రంగారావు ముఖ్య పాత్రలు పోషించారు. 1968 జూన్ 28న విడుదలైన sudigundalu చిత్రం ఆర్థిక విజయం సాధించలేదు, కానీ అవార్డులు పొందింది. ఆ తర్వాత మరో ప్రపంచం పేరుతో ఇంకొక చిత్రం తీశారు అక్కినేని ఆదుర్తి. ఆ సినిమా కూడా ఆడలేదు. దాంతో చిత్ర నిర్మాణం ఆపేసి చక్రవర్తి చిత్ర బోర్డు తిప్పేశారు. sudigundalu, మరో ప్రపంచం చిత్రాలు రెండింటిలోనూ అక్కినేని ముఖ్య పాత్రలు పోషించారు.